ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కోండ్రు భరత్ రత్నాకర్. ముఖ్యాంశాలు. రాష్ట్రంలో గనుల శాఖ పనితీరుపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. మహిళల కోసం స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రభుత్వం అమలు చేస్తోందని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి పేర్కొన్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఉత్తరాంధ్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. వర్షాల నేపథ్యంలో అధికారులు సహాయక చర్యలు చేపట్టాలని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ ఆదేశించారు. విదేశాలకు వెళ్లే యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు రాష్ట్రంలో డేటా సిటీ ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని మంత్రి నారా లోకేష్ కోరారు. వార్తల వివరాలు. రాష్ట్రంలో గనుల శాఖ పనితీరుపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో జరుగుతున్న ఈ సమావేశంలో ఖనిజ ఆధారిత పరిశ్రమల అభివృద్ధి వంటి అంశాలపై చంద్రబాబు నాయుడు సంబంధిత అధికారులతో చర్చిస్తున్నారు. అనంతరం ముఖ్యమంత్రి అధ్యక్షతన జరిగే రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ సిఆర్డీఏ అథారిటీ సమావేశంలో పాల్గొంటారు. కాగా ఉపరాష్ట్రపతి అభ్యర్థి నామినేషన్ కార్యక్రమానికి హాజరయ్యేందుకు ముఖ్యమంత్రి ఈరోజు రాత్రి ఢిల్లీ బయలుదేరి వెళ్లనున్నారు. మహిళల కోసం స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రభుత్వం అమలు చేస్తోందని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి అన్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఆమె ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రయాణికుల రద్దీ దృష్ట్యా మరిన్ని ఆర్టీసీ బస్సులను నడుపుతున్నామని తెలిపారు. రాష్ట్రంలో 2 కోట్ల మందికి పైగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమల్లోకి వచ్చిందని పేర్కొంటూ,
రాష్ట్రంలో ఉన్నటువంటి 2,62,00,000 మంది మహిళలకి ఉచిత బస్ ప్రయాణం వచ్చింది. దాదాపు రోజుకి 25 లక్షల మంది బాలికలు గాని మహిళలు గాని ప్రయాణం చేస్తున్నారు. పల్లె వెలుగులు గాని, అల్ట్రా పల్లె వెలుగు గాని, ఎక్స్ప్రెస్, సిటీ ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్లు 5 రకాల బస్సుల్ని ఇచ్చి 8,500 బస్సుల్ని ఈ ఫ్రీ బస్సుల కింద ఉపయోగిస్తున్నాం. రాష్ట్రంలో మహిళలందరినీ కూడా సమాన దృష్టితో చూస్తూ ఉచితంగా వెళ్ళడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం అతిశయోక్తి కాదు.
వాతావరణం. బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతోందని, ఇది మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో కోస్తాంధ్ర జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని వెల్లడించింది. అలాగే ఉమ్మడి కోస్తాంధ్ర జిల్లాలతో పాటు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. రాష్ట్రంలో ప్రస్తుత వాతావరణ పరిస్థితిపై వాతావరణ శాఖ అధికారి జి లక్ష్మి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాము ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది. అత్యంత భారీ వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
మరోవైపు అల్పపీడనం ప్రభావంతో ఉమ్మడి ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. శ్రీకాకుళం జిల్లాలోని జలుమూరు, ఎల్ఎన్పేట, వజ్రపు కొత్తూరు, ఆముదాల వలస, సరుబుజ్జిలి, కొత్తూరు, లావేరు, కవిటి, కంచిలి మండలాల్లో భారీగా వర్షం కురుస్తోంది. వర్షం నేపథ్యంలో ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఈరోజు అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలకు జిల్లా అధికారులు సెలవు ప్రకటించారు. భారీ వర్షాల నేపథ్యంలో జిల్లాల యంత్రాంగాన్ని మంత్రి కె అచ్చెన్నాయుడు అప్రమత్తం చేశారు. నదీ పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు సూచించారు. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు చర్యలు చేపట్టాలని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో వర్షాల పరిస్థితిపై మంత్రి ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లోతట్టు ప్రాంతాల్లో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి తక్షణ చర్యలు చేపట్టాలని సూచించారు. అలాగే రోడ్లపై నీరు నిలవకుండా అవసరమైన యంత్రాలు ఏర్పాటు చేసి నీటిని తొలగించాలన్నారు. Vijayawada లో కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉన్న ప్రాంతాల్లో ప్రజలను ముందస్తుగా సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అధికారులను ఆదేశించారు. మున్సిపల్ కమిషనర్లు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ఎప్పటికప్పుడు సిబ్బందికి తగిన ఆదేశాలు ఇవ్వాలని తెలిపారు. ఏలూరు జిల్లా ముసునూరు నియోజకవర్గంలో 135 మందికి 83,25,000 రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి నిన్న అందజేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ప్రజలకు ఆరోగ్య భద్రత కల్పించేందుకు ముఖ్యమంత్రి సహాయనిధి ఎంతగానో ఉపయోగపడుతోందని చెప్పారు. సదుపాయాల కల్పనకు ప్రాధాన్యమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి పనులను చేపడుతోందని మంత్రి తెలియజేస్తూ,
ముఖ్యమంత్రి గారి సహకారంతో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, లోకేష్ గారి సహకారంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పేసి మీ అందరికీ శ్రేణిగా మనం చేస్తున్నాం. కాట్రేనిపాడు లాంటి గ్రామాల్లో పూర్తి కొత్త రోడ్డు వేశాం. దాదాపు 25 కోట్ల రూపాయలతో R&B రోడ్లు పూర్తి చేశాం. మళ్ళీ ఇంకొక 10-15 కోట్ల రూపాయలకి టెండర్లు కూడా పిలిచారని చెప్పేసి మీ అందరికీ శ్రేణిగా మనం చేస్తాను. ఈ విధంగా అభివృద్ధి కూడా ఈ ప్రభుత్వాన్ని అని చెప్పేసి మనం చేస్తాను.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
రాష్ట్రంలో అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని చిత్తూరు పార్లమెంట్ సభ్యులు డి ప్రసాదరావు తెలిపారు. తిరుపతి జిల్లా నగరిలో నిర్వహించిన అన్నదాత సుఖీభవ సభలో స్థానిక పుత్తూరు శాసనసభ్యులు గాలి భానుప్రకాష్తో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రసాదరావు మాట్లాడుతూ,
అన్నదాత సుఖీభవ అనే పథకం ఒకటి, దానికి 2-3 ఇన్స్టాల్మెంట్లుగా ఇస్తున్నాం. అలాగే తల్లికి వందనం అని చెప్పి మనం ఒక స్కీమ్ ఇచ్చాము, అందరికీ 15,000 చొప్పున ఇవ్వడం జరిగింది. అలాగే మామిడి రైతులకు కానీ, పొగాకు రైతులకు కానీ, మిర్చి రైతులకు కానీ, అలాగే పల్సెస్ రైతులకి మినిమం సపోర్ట్ ప్రైస్ ని మిర్చికిను పొగాకు కూడా ఏర్పాటు చేయింది. అది నారా చంద్రబాబు నాయుడు గారి కృషి.
ఉద్యోగాల కోసం ఇతర దేశాలకు వెళ్లే యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు విశాఖపట్నంలో డేటా సిటీ ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సహకారం అందించాలని రాష్ట్ర IT మంత్రి నారా లోకేష్ విజ్ఞప్తి చేశారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్తో మంత్రి నారా లోకేష్ ఈరోజు సమావేశం అయ్యారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ విశాఖపట్నంలో డేటా సిటీని అభివృద్ధి చేయడం వల్ల భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ హబ్గా మారనుందని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ నుంచి వలస వెళ్లే కార్మికుల సంక్షేమం, భద్రత కోసం ప్రవాస భారతీయ బీమా యోజన వంటి పథకాలను విస్తరించాలని, ఫిర్యాదుల పరిష్కారం కోసం రాష్ట్రంలో ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. శ్రీ సత్యసాయి జిల్లాలో ఈరోజు జరిగిన రహదారి ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు. జిల్లాలోని తనకల్లు మండలం మండిపల్లి వద్ద తిరుమల నుంచి బళ్ళారి వెళ్తున్న భక్తుల వాహనాన్ని ఆర్టీసీ బస్సు ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగిందని అధికారులు తెలిపారు. ఈ ప్రమాదంలో ముగ్గురు మృతి చెందగా మరో ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయని చెప్పారు. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నామని, మృతుల పూర్తి వివరాలు తెలియాల్సి ఉందని పోలీసు అధికారులు వివరించారు. గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలు PACS దోహదపడుతున్నాయని మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ పేర్కొన్నారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం గుంటుపల్లి PACS chairman committee సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆయన ఈరోజు పాల్గొన్నారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు లాభాలలో కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం 1 గంట సమయానికి సెన్సెక్స్ 846 పాయింట్ల లాభంతో 81,455 వద్ద ట్రేడ్ అవుతుండగా, నిఫ్టీ 304 పాయింట్ల లాభంతో 24,935 వద్ద ట్రేడ్ అవుతోంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలో గనుల శాఖ పనితీరుపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. మహిళల కోసం స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రభుత్వం అమలు చేస్తోందని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఉత్తరాంధ్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి.
వర్షాల నేపథ్యంలో అధికారులు సహాయక చర్యలు చేపట్టాలని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ ఆదేశించారు. విదేశాలకు వెళ్లే యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు రాష్ట్రంలో డేటా సిటీ ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని మంత్రి నారా లోకేష్ కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.